అందరికీ నమస్కారం. ఈరోజు మనం మిథున రాశివారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఆగస్టు పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మిథున రాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం రాబోతుంది అని చెప్పి అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మిథున రాశి అంటే జ్యోతిష్య శాస్త్రంలో రాశి చక్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మిథున రాశివారు సహజంగా చురుకైనవారు, కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపించేవారు. ఒకచోట ఎక్కువసేపు ఉండటం లేదా ఒకే పని చేయడం వీరికి కాస్త కష్టమే. ఎందుకంటే వీరి మనస్సు ఎప్పుడూ కొత్త అనుభవాలను, కొత్త పరిచయాలను వెతుకుతూనే ఉంటుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని కనుగొనగలరు. అలాగే ఎవరి ముఖంలోనైనా చిరునవ్వు తీసుకురావడం వీరికి సహజ గుణం. స్నేహాలను కాపాడుకోవడంలో, సంబంధాలను పటిష్టం చేసుకోవడంలో వీరు చాలా నైపుణ్యం కలవారు. ఒకే సమయంలో రెండు మూడు పనులు చేయగల మల్టీ టాస్కింగ్ శక్తి వీరి ప్రత్యేకత. ఆలోచనలో వేగం, మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో చురుకుదనం ఇవన్నీ కలిసి వీరిని అందరిలో ప్రత్యేకంగా నిలబెడతాయి. ప్రపంచంలో ఏ పరిస్థితినైనా సరదాగా మార్చుకునే హాస్యచతురత వీరి దగ్గర ఎప్పుడూ ఉంటుంది. అందుకే మిథున రాశివారు ఉన్న చోట నిశ్శబ్దం చాలా అరుదు. ఎందుకంటే వీరి మాటలు అందరినీ ఉత్సాహంగా ఉంచుతాయి. ఎవరికి అంతు చిక్కని ఒక అద్భుతం, ఒక చురుకుదనం. మీ మాటల్లో ఉన్న ప్రేమ, మీ ఆలోచనలో ఉన్న వేగం చూసి, మీ తెలివితేటలు చూసి అసూయపడని వారు ఉండరు. ఒకేసారి రెండు మూడు పనులను అవలీలగా చేయగల సామర్థ్యం మీ సొంతం. మిమ్మల్ని ఒకచోట బంధించడం ఎవరితరం కాదు. ఎందుకంటే మీరు నిరంతరం కొత్తదనాన్ని కోరుకునే మనస్సు కలిగ ఉంటారు. మీతో మాట్లాడితే ఎవరికైనా సరే వారి బాధలు మర్చిపోయి ఆనందాన్ని పొందుతారు. అంతటి శక్తి మీ మాటల్లో దాగ ఉంటుంది. మీ రాశికి బుధుడు అధిపతి. బుధుడు అంటే తెలివికి, చతురతకు, సంభాషణకు అధిపతిగా ఉంటారు. అందుకే మిమ్మల్ని మాటల్లో దిట్ట అని కూడా అంటారు. అందరిలో మీరు మాట్లాడటం మొదలు పెడితే అందరి దృష్టి మీ పైనే ఉంటుంది. మీకున్న హాస్య చతురత, సమయస్ఫూర్తి అమోఘం అని చెప్పవచ్చు. ఎంతటి క్లిష్టమైన సమస్యకైనా మీ దగ్గర పరిష్కారం ఉంటుంది. వయస్సు పెరుగుతున్న కొద్దీ మీ ఉత్సాహం, మీ యవ్వనం ఏమాత్రం తగ్గదు. ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవాలని మీ తపన మిమ్మల్ని అందరికంటే ఒక అడుగు ముందుకు ఉంచుతుంది. ఇంతటి ఆకర్షణ, తెలివితేటలు ఉన్న మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తులు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటారు. స్నేహితులు మీకు చాలా సులభంగా ఏర్పడతారు. మీ చుట్టూ ఎప్పుడూ ఒక సందడి వాతావరణం ఉంటుంది. మీ జీవితంలోకి వచ్చే స్నేహితులు చాలా చురుకైన, శక్తివంతమైన వారై ఉంటారు. కాని మీ జీవిత భాగస్వామి లేదా మీకు అత్యంత దగ్గర ఏ వ్యక్తులు మాత్రం చాలా ధ్యానం ఉన్నవారు, ఆధ్యాత్మిక చింతన కలిగినవారు, మీకు సరైన మార్గాన్ని చూపించే గురువు లాంటివారై ఉంటారు. ఎందుకంటే మీ వేగానికి ఒక స్థిరత్వాన్ని, మీ చంచలత్.
వానికి ఒక మార్గనిర్దేశాన్ని ఇచ్చే బంధాన్ని మీరు కోరుకుంటారు. ఇంత మంచిని కోరుకునేవాళ్లు మీ దగ్గర ఉన్నప్పుడు దీనిని చూసి ఈర్ష్యపడే వాళ్లు కూడా తప్పకుండా ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశివారికి రహస్య శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీళ్లు మీ ముందు ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా నటిస్తారు. కాని మీ తెలివిని, మీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడుతారు. మీ విజయాలను ఓర్వలేక మీ పేరును చెడగొట్టడానికి కుట్రలు పన్నుతారు. మీ గురించి లేనిపోనివి కల్పించి ఇతరులకు చెప్పడం, అంతేకాకుండా మీరు మొదలుపెట్టిన పనులకు ఆటంకాలను కలిగించడం, మీకు మంచి అవకాశాలు రాకుండా చేయడం వంటివి చేస్తూ ఉంటారు. కుట్రలు, కుతంత్రాలు మీమీద చేసే వారి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మిథున రాశివారు సహజంగానే మనస్సు విప్పి మాట్లాడే స్వభావం కలవారు. ఎవరైనా మీతో స్నేహపూర్వకంగా, ఆప్యాయంగా ఉంటే మీరు అదే నిజమని నమ్ముతారు. అందుకే మంచిగా నటించేవాళ్లు మొదట మీ మనస్సు గెలుచుకోవడానికే ప్రయత్నిస్తారు. వీళ్లు మీతో ఎక్కువ సమయం గడుపుతారు, మీ సమస్యలు వింటారు, మీ ఆనందం పంచుకున్నట్టు నటిస్తారు, మీ బాధలో మీకు సహారా ఇచ్చినట్టు నటిస్తారు. ఇది చూసి మీరు వారిని మీ రహస్యాల చెప్పే వరకు నమ్ముతారు. మిథున రాశివారు బహిరంగంగా మాట్లాడటం వల్ల తమ ఆలోచనలు, ప్లాన్లు, బలహీనతలు కూడా చెప్పేస్తారు. ఇది మీ శత్రువులకు బలంగా మారుతుంది. మీ మాటల నుంచి మీ స్వభావాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. తర్వాత వీళ్ల అసలు ఉద్దేశం మొదలవుతుంది. మీ విజయాన్ని తమదిగా చూపించుకోవడం, మీకు రావాల్సిన అవకాశాన్ని మీకు తెలియకముందే తమవైపు తిప్పుకోవడం, మీ కష్టానికి వచ్చే ప్రతిఫలాన్ని మీరు పొందకుండా అడ్డుకోవడం. మరింత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే వీళ్లు మీ వెనుక మాటలు మార్చి చెప్పడం, మీ గురించి లేనిపోని విషయాలు కల్పించి ఇతరుల మనసులో మీపై అనుమానం పెంచడం జరుగుతుంది. అయితే ఈ అనుమానమే మీకు దగ్గరగా ఉన్న వాళ్లతో సంబంధాన్ని దెబ్బతీస్తుంది. వీళ్ల లక్ష్యం ఎప్పుడూ ఒకటే, మీ చురుకుదనం, మీ వేగం, మీ తెలివితేటలు ఇవన్నీ తగ్గించడం, మీ మనసులో అసహనాన్ని నింపి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం. అందుకే మిథున రాశివారు ఎవరైనా మీతో అతి ఆప్యాయంగా ఉంటే మాటలకే కాకుండా వారి చర్యలను గమనించాలి. మీరు ఎంతో తెలివిగా ఉంటారు. మీతో పాటే ఉంటూ, నమ్మకంగా ఉంటూ మిమ్మల్ని దెబ్బతీయడానికి చూస్తారు. ఇది మీ స్నేహితులలో కావచ్చు, మీరు ఉద్యోగం చేసే ప్రయత్నంలో కావచ్చు, లేదా మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, ఎక్కడైనా మీ తోడుగా ఉండవచ్చు. మీ సుఖాన్ని, మీ సంతోషాన్ని, మీకున్న సంబంధాలను చూసి అసూయపడతారు. ముఖ్యంగా మీరు ఆనందంగా ఉన్నప్పుడు అది చూసి తట్టుకోలేరు. వీరు చేసే కుట్రలు కూడా చాలా తెలివైనవిగా ఉంటాయి. బయటకు వీరిపై అనుమానం రాకుండా జాగ్రత్త పడతారు. మరి ఈ రహస్య శత్రువులను ఎలా గుర్తించాలి అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న సూచన ఉంది. మిథున రాశివారికి పి మరియు ఎం అక్షరాలతో మొదలయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం అవసరం.
వీరు చాలా స్నేహపూర్వకంగా, నిజాయితీగా కనిపిస్తారు. మొదట మీ సమస్యలు వింటారు, సలహాలు ఇస్తారు. నిజానికి మీ విజయానికి కూడా వారు ఆనందపడుతున్నట్టు నటిస్తారు. కాని లోలోపల మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు, మీ బలహీనతలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. వాటిని సరైన సమయంలో మీకు వ్యతిరేకంగా ఉపయోగించడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా మీకు వచ్చే మంచి అవకాశాలను వాళ్ల వైపు తిప్పుకోవడం లేదా పూర్తిగా అడ్డుకోవడం చేస్తారు. అంతేకాకుండా సాధారణంగా చాలా ప్రాక్టికల్గా తమ ప్రయోజనాన్ని మాత్రమే చూసే స్వభావం కలవారు మీతో ఉన్నంతవరకు మీ నుంచి ఏమి పొందగలరో అదే చూడటం జరుగుతుంది. మీ భావోద్వేగాలకు దగ్గరగా వచ్చి మీ నమ్మకాన్ని సంపాదిస్తారు. కాని తర్వాత మీ వెనుక మీ ప్రతిష్టకు నష్టం కలిగించే పనులు చేసే అవకాశముంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటే వ్యక్తిగత ప్రణాళికలు, విజయాల వివరాలు పూర్తిగా పంచుకోకండి. వారి మాటల కంటే వారి పనులను గమనించండి. మీరు చెప్పిన విషయాలు ఇతరుల ద్వారా తిరిగి మీకే చేరుతున్నాయా అని గమనించండి. కొత్త ప్రాజెక్టులు, అవకాశాల గురించి ముందుగానే చెప్పకుండా పని పూర్తయిన తర్వాత మాత్రమే చెప్పండి. అయితే ఇక్కడ మీరు గమనించవలసినది, ఈ శత్రువులు మీ కుటుంబీకులు కాకపోవచ్చు. అంటే వారు మీ స్నేహితులు కావచ్చు, సహ ఉద్యోగులు కావచ్చు, వ్యాపార భాగస్వాములు కావచ్చు, లేదా మీ చుట్టుపక్కల వారు కావచ్చు. ఇది జాగ్రత్తగా గమనించండి. మీ విజయానికి సంతోషించకుండా పైకి సానుభూతి చూపిస్తూ లోపల మాత్రం ఆనందించే వారిని గుర్తించండి. మీ రహస్యాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించే వారిని గమనిస్తూ ఉండండి. మీ అంతరాత్మ చెప్పే మాటలను వినండి. అది మిమ్మల్ని ఎప్పుడూ మోసం చేయదు. కాబట్టి ఎవరిని త్వరగా నమ్మకండి. మీ వ్యక్తిగత విషయాలను, భవిష్యత్తు ప్రణాళికలను అందరితో పంచుకోకండి. మీ చుట్టూ ఒక సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోండి. మిమ్మల్ని నిజంగా ప్రేమించే వారిని గుర్తించండి. మీ మంచి మనసు, మీ తెలివితేటలు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాయి. ఎవరి గురించి మీరు పట్టించుకోకండి. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగపోండి. విజయం మీదే అవుతుంది. అయితే ఆగస్టు పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మీ రాశికి గ్రహ సంచారం ఆధారంగా రాబోయే మూడు రోజుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఆగస్టు పద్నాలుగు గురుద్ శుక్రుడు ఈ ఇద్దరూ మూడవ భావంలో ఉన్నారు. పరిచయాలు, కమ్యూనికేషన్, నైపుణ్యాలు ఇవన్నీ లాభం తెస్తాయి. కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే అవకాశముంది. శుక్ర ప్రభావం వల్ల కళారంగం, మాధ్యమ రంగం లేదా డిజైన్ రంగంలో ఉన్నవారికి మంచి సమయం. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. అందుకే అవసరమైన వాటికి మాత్రమే ఖర్చు చేయండి. బుధుడు రవి మూడవ భావంలోనే బుధుడు రవితో కలసి ఉన్నాడు. మాటలలో ప్రభావం, నిర్ణయాలలో వేగం వస్తుంది. కానీ రవి బుధ యుతి కొన్నిసార్లు అహంకారాన్ని పెంచుతుంది. ఎవరి మీదైనా ఆగ్రహం చూపే ముందు ఆలోచించండి. వ్యాపార, మీడియా, రచనా రంగంలో ఉన్నవారికి మంచి సమయం. శని, చంద్రుడు ఈ కలయిక ఎనిమిదవ భావంలో ఉంది. మనస్సు లోతుగా ఆలోచించే పరిస్థితి, భావోద్వేగం కొంచెం హెవీగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో అనుకోని మాటలు మనస్సుని తాకవచ్చు.
కొంతమందికి పెద్దవారి ఆరోగ్యం గురించి ఆందోళన రావచ్చు. రహస్యంగా జరిగే విషయాలు బయటపడే అవకాశం ఉంది. జాగ్రత్తగా వింటూ జాగ్రత్తగా స్పందించండి. రాహు ప్రభావం ఐదవ భావంలో రాహు ఉన్నాడు. కొత్త ఆలోచనలు, కొత్త రిస్కులు చేయాలనే తపన పెరుగుతుంది. లాటరీ, ట్రేడింగ్, స్పెక్యులేషన్ విషయాల్లో జాగ్రత్త అవసరం. సంబంధాల్లో అనుమానాలు పెరగకుండా చూసుకోండి. ధ్యానం, యోగా చేయడం ద్వారా మనసు కేంద్రీకృతమవుతుంది. కేతు ప్రభావం పదకొండవ భావంలో కేతు ఉన్నాడు. పాత స్నేహితులతో దూరం తగ్గవచ్చు లేదా అనుకోని కలయిక జరుగుతుంది. కేతు ప్రభావం వల్ల కొంతమంది మీ విలువను గుర్తిస్తారు, మరికొంతమంది దూరంగా ఉంటారు. ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. సహనంతో వ్యవహరిస్తే లాభం ఉంటుంది. కుజ ప్రభావం పన్నెండవ భావంలో కుజ ఉన్నాడు. ప్రయాణాలు, ముఖ్యంగా విదేశీ లేదా దూర ప్రయాణాలు జరగవచ్చు. అయితే ఖర్చులు ఎక్కువ అవ్వచ్చు, కాబట్టి బడ్జెట్ చూసుకోవాలి. కుజ ప్రభావం వల్ల కొంత అసహనం రావచ్చు. దానిని క్రీడలు, వ్యాయామం, శారీరక కృషి ద్వారా తగ్గించుకోవచ్చు. పదిహేను ఆగస్టు మిధున రాశి వారికి ఉదయం నుంచే ఇంటి వాతావరణం కాస్త హాయిగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడిపే అవకాశం ఉంటుంది. పెద్దల మాటల్లో మీకు ఉపయోగపడే సూచనలు దొరుకుతాయి. చిన్నపాటి తేడాలు ఉన్నా అవి సులభంగా సర్దుకుంటాయి. ఆర్థికంగా ఈ రోజు కొంత స్థిరత్వం కనిపిస్తుంది. గతంలో పెట్టుబడి పెట్టిన చోట్ల నుండి లాభాలు రావచ్చు. అయితే కొత్త పెట్టుబడులు చేయాలనుకుంటే జాగ్రత్తగా పరిశీలించాలి. ఖర్చులు తగ్గించే ప్రయత్నం చేస్తే మరింత సౌలభ్యం ఉంటుంది. ఆదాయం విషయంలో కొద్దిగా ఊరట లభిస్తుంది. గతంలో పెండింగ్లో ఉన్న బాకీలు తిరిగా రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి అదనపు పనివల్ల వచ్చే ప్రోత్సాహకం లేదా చిన్న ఇన్సెంటివ్ రావచ్చు. ప్రేమలో ఈ రోజు కాస్త సానుకూలమైన వాతావరణం ఉంటుంది. భాగస్వామి మీ మాటలను ఆసక్తిగా వింటారు. కొత్తగా ప్రేమలోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పెళ్లి సంబంధాల విషయంలో మంచి వార్త వచ్చే అవకాశం ఉంది. ప్రయాణం విషయంలో ఈ రోజు అనుకూలం. ముఖ్యంగా చిన్న దూరపు ప్రయాణాలు సాఫీగా పూర్తవుతాయి. ఉద్యోగం లేదా వ్యాపార పనుల కోసం జరిపే ప్రయాణాలు లాభదాయకం అవుతాయి. విద్యార్థులకు ఇది కొంత సాధారణమైన రోజు. చదువులో ఏకాగ్రత సాధారణంగా ఉంటుంది, కానీ మధ్యాహ్నం తర్వాత కొత్త ఉత్సాహం వస్తుంది. కఠినమైన సబ్జెక్టులు అర్థం చేసుకోవడంలో స్నేహితుల సహాయం ఉపయోగపడుతుంది. మొత్తం మీద ఈ రోజు మీరు చేసిన కృషికి మంచి ఫలితం లభించే రోజు. చిన్న చిన్న సవాళ్లు వచ్చినా మీ చాకచక్యంతో వాటిని అధిగమించగలుగుతారు. పదహారు ఆగస్టు మిధున రాశి వారికి ఉదయం నుండి కుటుంబ విషయాల్లో కాస్త ఒత్తిడి అనిపించవచ్చు.
ఇంటి పనులు లేదా పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. కొంత గందరగోళం వచ్చినా మధ్యాహ్నం తర్వాత పరిస్థితి సర్దుకుపోతుంది. కుటుంబంలో మీ మాటను గౌరవించే వాతావరణం ఉంటుంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ అభిప్రాయం ప్రాధాన్యం పొందుతుంది. ఆర్థికంగా ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ఇల్లు లేదా వాహనం సంబంధిత ఖర్చులు ఉండే అవకాశం ఉంది. అయితే గతంలో పెట్టిన శ్రమ వల్ల చిన్న లాభం కూడా వచ్చే అవకాశం ఉంది. ఆదాయం విషయంలో కొత్త అవకాశాలు కనబడతాయి, కానీ వాటిని వెంటనే పట్టుకోవడం కంటే పరిశీలించడం మంచిది. వ్యాపారం చేసే వారికి కొత్త కస్టమర్లు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి అదనపు బాధ్యతలు వస్తాయి. దీనివల్ల భవిష్యత్తులో ప్రయోజనం ఉంటుంది. ప్రేమలో ఈ రోజు కొంత జాగ్రత్త అవసరం. చిన్న అపార్థాలు పెద్దదైపోకుండా చూసుకోవాలి. మీ భాగస్వామి భావాలను గౌరవిస్తే రోజు సాఫీగా గడుస్తుంది. పెళ్లి సంబంధాల విషయంలో పెద్దలతో చర్చలు జరగవచ్చు. ప్రయాణం విషయంలో జాగ్రత్త అవసరం. వాతావరణం లేదా రవాణా సమస్యల వల్ల చిన్న ఇబ్బందులు రావచ్చు. చాలా అవసరం అయితేనే ప్రయాణం చేయడం మంచిది. విద్యార్థులకు ఉదయం ఏకాగ్రత కొంత తక్కువగా అనిపించవచ్చు, కానీ మధ్యాహ్నం తర్వాత చదువులో మళ్లీ ఉత్సాహం వస్తుంది. పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్నవారు పాత టాపిక్స్ రివైజ్ చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. మొత్తం మీద ఈ రోజు సహనం, ఆత్మవిశ్వాసం అవసరం. ఆర్థికంగా, సంబంధాల్లో జాగ్రత్తగా ముందుకు సాగితే మీరు రోజు ముగసే సమయానికి సంతృప్తిగా ఉంటారు. మిథున రాశి వారికి పరిహారాలు చెప్పేటప్పుడు బుధుడు అధిపతి కాబట్టి ఆయనను బలపరిచే మరియు మిగతా గ్రహాల ప్రతికూల ఫలితాలను తగ్గించే మార్గాలు చాలా ఉపయోగపడతాయి. ఇవి సులభంగా పాటించగల పరిహారాలు. మీ రాశి అధిపతి బుధుడు కాబట్టి ఆయన కటాక్షం కోసం ప్రతి బుధవారం ఉపవాసం ఉండటం లేదా కనీసం సాయంత్రం పచ్చరంగు బట్టలు ధరించడం మంచిది. పచ్చని పప్పులు, మినుములు దానం చేయడం ద్వారా బుధుని కృప పెరుగుతుంది. శని మరియు చంద్రుని ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతి శనివారం నల్ల నువ్వులు, నూనె దానం చేయండి. ఆలయంలో శనిదేవుని నూనెతో అభిషేకం చేయడం, పీపల్ చెట్టు చుట్టూ దీపం వెలిగించడం ఎంతో శుభం ఇస్తుంది. రాహుకేతువు ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతి మంగళవారం మరియు శనివారం పాము లేదా పిట్టలకు ఆహారం పెట్టండి. అలాగే సరస్వతి దేవిని పూజించడం, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపించడం ద్వారా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. గురు అనుగ్రహం కోసం ప్రతి గురువారం పసుపు పువ్వులు, బంగాళదుంపలు, శనగపప్పు దానం చేయండి. ఆలయంలో పసుపుతో అర్చన చేయడం, పసుపు దారం కట్టుకోవడం ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా లాభం ఇస్తుంది. ముఖ్యంగా మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉండేలా ప్రయత్నించండి. ప్రతిరోజూ ఉదయం సూర్యునికి జలాభిషేకం చేయడం, గాయత్రి మంత్రం జపించడం మీ రాశికి అత్యంత శుభం. మిధునరాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.